గ్రామంలో ఉన్న చెరువులలో చేపలు పెంచుకుని అమ్ముకోవటానికి వేలంపాట నిర్వహించడం జరుగుతుందని, దీనికి సంబంధించి పంచాయతీ నిబంధనలకు లోబడి పాటదారులు వేలంపాటలో పాల్గొనవచ్చునని పెదవేగి మండలం కూచింపూడి పంచాయతీ కార్యదర్శి కె నాగేశ్వరరావు తెలిపారు. బుధవారం గ్రామంలో ఉన్న నాలుగు చెరువులకు వేలంపాట నిర్వహించారు. ఈ వేలంపాటలో పాల్గొనేవారు పంచాయతీ నియమ నిబంధనలు పాటించాలని, అలాగే వేలంపాటలో పాల్గొనేవారు ముందుగా పదివేల రూపాయలను చెల్లించాలని ఆయన తెలిపారు. అనంతరం నిర్వహించిన వేలంపాటలో నాలుగు చెరువులకు వేలంపాటలు పూర్తి చేయడం జరిగిందని కార్యదర్శి నాగేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ కాలి చినబుద్దయ్య, గ్రామస్తులు మెట్లపల్లి సూరిబాబు, గిత్త సత్యనారాయణ, రామానుజం వెంకటేశ్వరరావు, సొంగ పోతురాజు తదితరులు పాల్గొన్నారు.
పోయిన పాటలప్పుడు ఆరు లక్షల తొంభై ఐదు వేలకి అరవలమ్మ చెరువు పాట జరిగింది. జరిగినప్పుడు మేము అడిగాం రైతులు, దానికి గ్రావులు పోయి.
బహిరంగ వేలం వేయబడును. షరతు ఒకటి, కూచింపూడి గ్రామంలో ఈ కింది చూపబడిన ప్రదే చెరువుల్లో చేపలు వేసి పెంచుకున్నటకు అప్పుదారుడు ఒకటి ఏడు ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు ఇరవై ఏడు వరకు మూడు సంవత్సరం అనగా ఒకటి పద్నాలుగు ముప్పై నాలుగు పద్దెనిమిది నుండి ముప్పై ఆరు పద్దెనిమిది వరకు టైం ఉండును. అదనంగా ఒక్క రోజు కూడా ఉండదు. నష్టపరిహారములకు పంచాయతీ ఎట్టి బాధ్యత ఉండదు. ఒకటి ఏడు ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు ఇరవై ఏడు వరకు మూడు సంవత్సరం కాలంలో గ్రామ పంచాయతీ వారు ప్రభుత్వ అధికారుల నుండి పాఠశాలకు చేర్పులు మార్పులు చేయుటకు అధికారం కలదు. ఇందులో ఎన్ఆర్ ఎన్ఆర్జిఎస్ పనులు చేసుకున్నా, ఏం ఏం చేసుకున్నా చేస్తుంది మీ అభ్యంతరం పెట్టరాదు. పాటలు పా పాఠకాలంలో పాట ముగిసి ముగిసిన తదుపరి మూడు మూడు రోజు మూడు దినములలో పాట మొత్తములో ఒకటి బై మూడో వంతు డిపాజిట్ సొమ్ము పోను మిగిలిన మిగిలిన సొమ్ము మూడు వాయిదాల్లో చెల్లించవలెను. హెచ్చుపాటదారుడు పాట పాటదారుడు ఆర్థిక సంవత్సరంలో మార్చి ముప్పై ఏడు లోపల చెల్లించాలి. ముప్పై ఏడు లోపు చెల్లించాలి. పాట ముగిసిన తదుపరి హెచ్చుపాటదారుడు పంచాయతీ కార్యదర్శి గారి సూచన మేరకు పేరు వంద రూపాయలు విలువ గల స్టాంపు పేపర్పై అగ్రిమెంట్ రాసి ఇవ్వవలెను. అంటే.